Praise the lord. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపెదను. ఈ లోకంలో ఎవరి యొద్దను దొరకనిది, ప్రభువు మాత్రమే చూపగలిగినది, ఎన్నడూ నీ యొద్ద నుండి తొలగిపోనిది దేవుని యొక్క శాశ్వతమైన కృప. అటువంటి శాశ్వత కృపను ఈరోజు నీ పట్ల నా పట్ల ప్రభు చూపిస్తానని చెప్పడం ఎంతో సంతోషించదగిన విషయం కదా. దేవుడు దావీదునకు శాశ్వత కృప చూపించారు. అలాగే ఈరోజు మనందరికీ చూపిస్తానంటున్నారు. ఆయన కృపను పొందుకునే విధంగా మన ఆత్మీయ జీవితాలు ఉన్నాయా లేదా అని ఒకసారి మనల్ని మనం పరిశీలించుకోవాలి. దేవుని మాట వినువారికి, ఆయన యొద్దకు వచ్చువారికి, ఆయన యందు విశ్వాసం ఉంచువారికి, మరణం వరకు ఆయనతో నమ్మకంగా సాగువారికి మాత్రమే ఆయన శాశ్వత కృపను చూపిస్తాడు. కాబట్టి నీవు అన్ని విషయాలలో ఆయనకు నమ్మకంగా సాగే వ్యక్తివేనా కాదా అని ఒకసారి పరిశీలించుకో. దావీదు వలె నీవు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే దావీదునకు చూపినట్లు నీకు కూడా శాశ్వత కృపను నీ దేవుడు చూపిస్తాడు. మరి మరణం వరకు ఆయన కొరకు నీవు నమ్మకంగా సాగడానికి సిద్ధమేనా?